నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వీవ్స్ బై మాధురి. ఈరోజు మనం చూపించేవి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ 120 కౌంట్లో ఉన్న ఖాదీ కాటన్ శారీస్, అలాగే మల్మల్ కాటన్. ఇవి ఇక్కడ కాదండి, బెంగాల్ సైడ్, ఆ తర్వాత ఛత్తీస్గఢ్, అక్కడ ఏంటంటే వీవర్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసిన శారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్. వీటి గురించి తెలిసిన వారు ఖచ్చితంగా తీసుకుంటారు అనుకోండి. ఇక నేను పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. వీడియోలో కూడా మీకు అన్ని మాధురి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే ఆ కౌంట్ ఎంత ఉంటుంది, ఆ ఫ్యాబ్రిక్ ఏంటనేది. మీరు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్ ప్యూర్ 120 కౌంట్లో ఉన్న pure handloom cotton saris, khadi cotton, mulmul cotton చూసేద్దాం.
నేను మాధురి వ్యూస్ బై మాధురి బుటిక్ నుంచి ఈరోజు వచ్చేసి మొత్తం టోటల్గా సమ్మర్ కలెక్షన్ అండి. Pure 120 count khadi, 120 count mulmul cotton, అలాగే బెంగాల్ కాటన్స్ పెట్టాను ఈరోజు వీడియోలో. సో ఫాస్ట్గా స్టాక్ చూసేద్దాం రండి. ఫస్ట్ వన్ వచ్చేసి మీకు 120 కౌంట్లో ఇది మొత్తము ప్యూర్ కాటన్ అండి. అంటే కాటన్, ఖాదీ కాటన్. ఇది మనం ప్యూర్గా ఉంటుంది. ఇది మొత్తం కూడా థ్రెడ్ కూడా హ్యాండ్ ఓవెన్ అండి. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. ఇదంతా మెషిన్ మేడ్ కాదు, ఇదంతా హ్యాండ్ ఓవెన్ అండి. చూసారు కదా, ఇది మంచి జామున్ కలర్, అంటే డార్క్ వైలెట్ షేడ్ అండి. చాలా బాగుంది. వీటికి ఏంటంటే ఇలా రన్నింగ్ బ్లౌజే వస్తుంది. మనం ఏదైనా కొంచెం వైట్ కలర్ బ్లౌజ్ పేర్ చేసుకుంటే బాగుంటుంది. బార్డర్లో చిన్న చిన్నగా ఇలా టెంపుల్ బుటీస్ కూడా ఇచ్చాడు. చాలా బాగుంది ఇది. దీని కాస్ట్ వచ్చేసి 1850 అండి. నెక్స్ట్ చూసారు కదా, ఇది ఒకలాంటి వైన్ కలర్ అనుకోవచ్చు. వైన్లోనే కొంచెం లైటర్ బ్రౌన్ షేడ్ వచ్చింది. ఇది కూడా సేమ్ ఇందాక చూసిన శారీ ప్యాటర్నేనండి. బార్డర్లో చిన్న టెంపుల్ బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా చిన్న చిన్న బుటీస్ హ్యాండ్ ఓవెన్ వచ్చాయి. ఇది కూడా 120 కౌంట్ ఖాదీ అండి. ప్యూర్ ఖాదీ, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. అందరూ ఏంటంటే ఇవి మీకు కాస్ట్ ఎందుకు ఎక్కువ పడుతున్నాయి అంటే ఇది మొత్తం ప్యూర్ 120 కౌంట్ ఖాదీ ఉంటుంది. ప్యూర్ ఖాదీ బై ఖాదీ ఉంటుంది. అండ్ చాలామంది ఏంటంటే ఇది క్వాలిటీ తక్కువ అని అంటున్నారు. క్వాలిటీ తక్కువ కాదండి. ఏంటంటే కొన్నిటికి స్టార్చ్ ఉంటుంది, కొన్నిటికి స్టార్చ్ ఉండదు. మీరు కావాలి కొంచెం స్టిఫ్గా కావాలి అనుకుంటే మీరు రోలింగ్ కానీ పాలిషింగ్ కానీ ఇవ్వండి, మీకు తెలిసిపోతుంది డిఫరెన్స్. ఇది కూడా 1850 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి జస్ట్ చాలా సింపుల్ అండి. ఇదంతా ఏంటంటే హ్యాండ్ ఓవెన్ జామ్దాని వీవింగే, కానీ చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. శారీ మధ్యలో అంతా ఇక్కత్ ప్యాటర్న్లో బుటీస్ వచ్చాయి చూసారా. ఇదంతా కూడా హ్యాండ్ ఓవెన్. మీకు జస్ట్ పళ్ళులో వచ్చేసి ఇలా లైన్స్, బార్డర్లో ఇలా చిన్నగా ఇక్కత్ బుటీస్ వచ్చాయి. దీనికి టాజిల్స్ కూడా ఫినిష్డ్ వచ్చిందండి చూసారు కదా. దీనికి కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మనం ఏదైనా వైట్ బ్లౌజ్ పేర్ చేసుకుంటే బాగుంటుంది. ఇవి 1500 అండి.
నెక్స్ట్ వచ్చేసి అందులోనే ఇది రమా గ్రీన్. చూసారు కదా, రమా గ్రీన్ చాలా బాగుంది. రమా గ్రీన్కి వైట్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇదంతా కూడా హ్యాండ్ వోవెన్ బుటీస్. మీరు అనుకోవచ్చు ఇదంతా కాస్ట్ ఎందుకు పడుతుంది అంటే దీని వర్క్కేనండి. ఫ్యాబ్రిక్ మనకు మామూలుగా బయట దొరికే ఖాదీ కంటే కూడా ఇది చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. అలాగే చూస్తే మీరు బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ వోవెన్. ఈ హ్యాండ్ వోవెన్కే కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఇది 1500 అండి. నెక్స్ట్ అదే ప్యాటర్న్లో చూసారు కదా, ఇది కూడా ఒకలాంటి మంచి వైలెట్ షేడ్ అండి. ఇది వైలెట్ షేడ్లో మనకి వైట్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. సింపుల్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ దీనికి కూడా రన్నింగ్ ప్లెయిన్ వస్తుంది, టాజిల్స్ ఫినిష్డ్ వస్తుంది. ఇది కూడా మనకి 1500 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ మల్మల్ అండి, హ్యాండ్ వోవెన్ మల్మల్. ఇది చూసినట్టయితే మీరు హ్యాండ్ వోవెన్ మల్మల్ మీద ఇదంతా హ్యాండ్ పెయింట్ వస్తుందండి. ఇదంతా హ్యాండ్ పెయింట్, ఫ్యాబ్రిక్ పెయింట్తో హ్యాండ్ పెయింట్ వేశారు. మీకు శారీ అంతా కూడా అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ వస్తాయి, పళ్ళులో ఎక్కువ వస్తుంది. దీనికి కూడా సేమ్ మనకి టాజిల్స్ ఫినిష్డ్ వచ్చింది. బ్లౌజ్ ఇలా రన్నింగ్ ప్లెయిన్ వస్తుంది. కానీ ఈ ఫ్లవర్లో ఉన్న colour either white, dark pink, yellow ఏదైనా మనం కాంబినేషన్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మనకి 1150 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మల్మలేనండి. మల్మల్లో ఇది జాగరీ కలర్ అంటాం కదా, అది మనకి అంటే బ్రౌన్ అండ్ పింక్ డ్యూయల్ షేడ్లో ఉంది. ఇది కూడా మల్మల్ హ్యాండ్ పెయింటెడ్ అండి. దీనికి కూడా మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. దీని కాస్ట్ కూడా మనకి 1100 అండి. అలాగే ఇందులో గ్రీన్ కలర్ కూడా ఉంది. ఇందాక చూసిన దాంట్లోనే ఇది సేమ్ గ్రీన్లో white and yellow colour flowers వచ్చిందండి. ఇది మంచి ప్యారెట్ గ్రీన్. దీని కాస్ట్ కూడా 1100. అలాగే ఇది వైలెట్ షేడ్ అండి, ప్యూర్ మల్మల్లో. ఇది కూడా హ్యాండ్ పెయింట్ వస్తుంది, చాలా బాగుంది. లైట్ వైలెట్, ఇది వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. దీని కాస్ట్ కూడా 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి బెంగాల్ కాటన్. ఇవైతే అందరికీ తెలుసు, బెంగాల్ కాటన్స్ అంటే బాగుంటాయి. ఈ దాకా జామ్దాని అని కూడా అంటాం మనము. ఇదేంటంటే మనకు ఆల్ ఓవర్ వస్తుంది. ఇవి విత్ బ్లౌజ్ వచ్చాయండి. యాక్చువల్గా బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది, ప్లెయిన్ శారీ ఆల్ ఓవర్ వచ్చింది. ఇది బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చిందండి. బట్ వీటికంటే కూడా మనం కాటన్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటేనే బెటర్. ఈ శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చింది. ఇది లైట్ గ్రే షేడ్ అనుకోవచ్చు అండి. గ్రే బ్లూ మిక్స్ అయితే వచ్చే గ్రేయిష్ బ్లూ కలర్ అనుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదంతా ఆల్ ఓవర్ ఉంది, చూసారు కదా శారీ అంతా. ఇది కాటన్ అండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 2000 అండి. లైట్ ప్యారెట్ గ్రీన్, లైట్ ప్యారెట్ గ్రీన్లో ఇలా ఆల్ ఓవర్ వచ్చింది. దీని పళ్ళు ఇలా వచ్చింది. దీనికి కూడా మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది. బట్ ఈ బ్లౌజ్ కంటే కాటన్ బ్లౌజే బెటర్ అండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది, కాటన్లో వచ్చింది. దీని కాస్ట్ కూడా మనకి 2000 అండి. శారీ అంతా కూడా మీకు ఇలా చిన్న చిన్న బుటీస్ ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి గ్రే షేడ్ అండి. బెంగాల్ కాటన్లో గ్రే షేడ్ చూసారు కదా, ఇది వచ్చేసి గ్రేలో white and navy blue combination, yellow కాంబినేషన్స్తో బుటీస్ వచ్చాయి. పళ్ళు ఇలా హెవీగా వచ్చింది. దీనికి కూడా మనకి ఇలా బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడండి. బట్ మనం ఇందులో ఉన్న డార్కర్ షేడ్ ఆఫ్ బ్లూ ఏదైతే ఉందో ఆ బ్లౌజ్ వేసుకుంటే చాలా రిచ్గా అనిపిస్తుంది. దీని కాస్ట్ కూడా 2000 అండి. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఇది శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చి ఓన్లీ బార్డరు పళ్ళు మాత్రమే హెవీగా ఉంటుంది. మీకు శారీ అంతా ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి బెంగాల్ కాటన్లోనే. దీనికి కూడా బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ ఇచ్చాడు. బట్ మనం ఇది దీనికైతే వైట్ చికెన్ కర్రీ చాలా బాగా సెట్ అవుతుంది. దీని కాస్ట్ కూడా మనకి 2000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి లైట్ ఆరెంజ్ అండి. ఆరెంజ్కి రమా గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది యూనిక్గా ఉంది. ఈ రమా గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా రిచ్ లుక్ వస్తుంది. దీనికి ఏంటంటే మనకి ఇలా రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ అంతా కూడా ఇలా ఓవెన్ బుటీస్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి ఇది కాంబినేషన్, గోల్డ్ అండ్ రమా గ్రీన్ కాంబినేషన్లో. ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి 2000 అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బేబీ పింక్ అండి. సమ్మర్కి ఇలాంటి పేస్టల్ షేడ్స్ చాలా సూదింగ్గా ఉంటాయి. చూసారు కదా, ఈ బేబీ పింక్ మీద వైట్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ వచ్చింది. దీనికి కూడా మనకి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి. బట్ మనం ఈ వైట్ కలర్ ఏదైనా బ్లౌజ్ పేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి కూడా ప్లెయిన్ విత్ బార్డర్ అండ్ పళ్ళు వచ్చింది. ఇది కూడా కాస్ట్ 2000 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మేతి కలర్ are పెసర గ్రీన్ అనొచ్చండి, పెసర గ్రీన్ కలర్. ఈ శారీ అంతా ఆల్ ఓవర్ ఉంది. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ రన్నింగ్ వస్తుందండి. మనం దీనికి కూడా వైట్ కలర్ బ్లౌజ్ అయితే చాలా రిచ్గా ఉంటుంది. దీని కాస్ట్ కూడా మనకి 2000 అండి. నెక్స్ట్ వచ్చేసి మల్మల్ కాటన్ అండి. మల్మల్ కాటన్ అయితే చాలా ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉంటాయంటే, యాక్చువల్గా సమ్మర్ కాబట్టి స్టార్చ్ పెట్టుకోకుండా కట్టుకుంటేనే మన బాడీకి చాలా కూల్గా ఉంటుంది. కానీ మాకు స్టిఫ్గా కావాలంటే మాత్రం ఇది కొంచెం స్టార్చ్ పెట్టుకోవాలి లైట్గా. ఇది మల్మల్ కాటన్ అండి. చూసారు కదా, ఇది వైట్ మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది. కింద పైన కూడా దీనికి బ్లౌజ్ కూడా రన్నింగ్ వైట్ ప్లెయిన్ వచ్చింది. బట్ దీనికి రెడ్ కలర్ పేరప్ చేస్తే బాగుంటుందండి బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చేసి 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇండిగో బ్లూ అండి. ఇండిగో బ్లూ మల్మల్ కాటన్ వచ్చింది. చూసారు కదా, బ్లాక్ ప్రింట్. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. ఇవన్నీ కూడా మనకి బాగ్రూ ప్రింట్స్ అండి, న్యాచురల్ డైస్. అందుకే ఇక్కడ అక్కడక్కడ ఇలా మట్టి మార్క్స్ కనిపిస్తూ ఉంటాయి. మీరు ఏంటంటే ఈ ఒకసారి పాలిషింగ్ కానీ డ్రై వాష్ కానీ చేయించుకోండి, ఎందుకంటే ఇది మట్టిలో వేస్తారు కాబట్టి. ఇది ఇండిగో కలర్. ఇది కూడా మనకి 1100 అండి కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ అండ్ ఎల్లో కాంబోలో వచ్చింది. Green and yellow floral block ప్రింట్లో వచ్చింది. పళ్ళు వచ్చేసి జిగ్జాక్ లైన్స్ వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, వైట్లో సెల్ఫ్ ప్రింట్ వచ్చింది చూసారు కదా. దీని కాస్ట్ కూడా 1100 అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మనకి పటోలా ప్యాటర్న్ బ్లాక్ ప్రింట్ వచ్చిందండి, బ్లూ కలర్. ఇది బ్లౌజ్, శారీ అంతా కూడా సేమ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ ప్రింట్ వచ్చిందండి. ఇది లాస్ట్ టైం కూడా నేను తెప్పించాను, సేల్ అయిపోయింది, అందుకే ఈ డిజైన్ మళ్ళీ కావాలి అంటే తెప్పించానండి. ఇది కూడా 1100. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిక్ అండి, వైన్ కలర్లో, అంటే మంచి డార్కర్ బ్రౌన్ షేడ్ బాటిక్ వచ్చింది పింక్ షేడ్తో. పళ్ళు ఇలా వచ్చింది, శారీ అంతా మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్రౌన్ వచ్చిందండి, ఇలా ప్లెయిన్ బ్రౌన్ వచ్చింది. దీని కాస్ట్ కూడా 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది brown maroon, brown and maroon ఆల్టర్నేట్లో లైన్స్లో ఇలా బాటికే ఇది కూడా వచ్చింది. మీకు బార్డర్ వచ్చేసి ఇలా బాటిక్ బార్డర్ వచ్చింది, పళ్ళు ఇలా ఉందండి. దీనికి కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రౌన్ కలర్ ప్లెయిన్ వచ్చింది, చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి 120 కౌంట్ మల్మలే అండి. ఇది దీంట్లో వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ బాగురు ప్రింట్ వచ్చింది, బ్రౌన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి వచ్చేసి ఇలా బీచ్ కలర్లో ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చిందండి, చూసారు కదా, ఇది చాలా యూనిక్గా ఉంటుంది ఇది. దీని కాస్ట్ కూడా మనకి 1100. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ బీచ్ కాంబినేషన్ అండి, చూసారు కదా, అలాగే బ్లాక్ ప్రింట్ వచ్చింది ఇదంతా. ఇది గ్రీన్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి బీచ్ కలర్లో ఇలా వచ్చిందండి బ్లౌజ్ బ్లాక్ ప్రింట్లో. దీని కాస్ట్ కూడా 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్, చూసారు కదా, ఇది ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్లో బాగ్రూ బ్లాక్స్ అండి. ఇదైతే చాలా నీట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ కూడా ఎల్లోలో సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. లేదు ఇలా ఇష్టం లేదనుకున్న వాళ్ళు ప్లెయిన్ బ్లాక్ అయినా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇది కూడా కాస్ట్ 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ అండ్ నావీ బ్లూ అండి. ఇది బ్లాక్ కాదు, నావీ బ్లూ కాంబినేషన్ వస్తుంది. బ్లాక్ మిక్స్డ్ బ్లూ అనుకోవచ్చు, దగ్గర దగ్గర బ్లాక్ లాగా కనిపిస్తుంది బట్ బ్లూనే ఇది. దీనికి ఇలాంటి బ్లౌజ్ వచ్చింది బ్లాక్ ప్రింటెడ్. మీకు శారీ అంతా ఇలా వస్తుంది. బాడీలో మీకు షిబోరి వస్తుంది, కింద పైన బ్లాక్ ప్రింట్ బార్డర్ వస్తుంది, పళ్ళులో కూడా బ్లాక్ ప్రింట్ ఉంది. ఇది కూడా మీకు 1100 అండి. ఇది కూడా ఇండిగో బ్లూలో మల్మల్ అండి. ఇండిగో బ్లూ చూసారు కదా, చాలా లైట్ షేడ్ వస్తుంది. దీనికి కూడా మనకి బ్లౌజ్ ఇలా వస్తుందండి, ప్లెయిన్ విత్ స్లీవ్స్కి చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది బ్లాక్ ప్రింట్. దీని కాస్ట్ కూడా 1100. నెక్స్ట్ వచ్చేసి మంచి లైట్ బ్లూకి గ్రే షేడ్ అండి. చూసారు కదా, ఇది కూడా చాలా అంటే చాలా సూదింగ్ కలర్. సమ్మర్కి ఇవన్నీ పర్ఫెక్ట్ కలర్స్ అండి. దీనికి కూడా బ్లౌజ్ ఇలా వచ్చింది, ప్లెయిన్ విత్ చిన్న బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ కూడా మనకి 1100 అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది గంధం కలర్ అంటాం కదా, ఎల్లోలోనే కొంచెం లైటర్ షేడ్. ఆ గంధం కలర్కి వచ్చేసి బ్లూ అండ్ బ్లాక్ కాంబోలో ప్రింట్ వచ్చింది, బ్లాక్ ప్రింట్ చాలా బాగుందండి. దీనికి ఏమో బీచ్ కలర్ సెల్ఫ్ ప్రింట్ ఇలాంటి బ్లౌజ్ వచ్చింది. చూసారు కదా, ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా మీకు బ్లాక్ ప్రింట్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి white and indigo blue mango బూటీస్తో block print వచ్చింది, ప్యూర్ మల్మల్ అండి. దీంట్లో కూడా మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది, సెల్ఫ్ ప్రింట్. శారీ అంతా వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. దీని కాస్ట్ కూడా 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నావీ బ్లూ. చూసారు కదా, నావీ బ్లూలో మీకు స్కర్ట్ బార్డర్లో కింద బార్డర్ వచ్చేసి స్కర్ట్ బార్డర్ కనిపిస్తుంది, పైన బాడీ వచ్చేసి బుటీస్ ఉన్నాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు బాడీలో ఇలా ఉంటుంది. దీని కాస్ట్ కూడా 1100. నెక్స్ట్ వచ్చేసి మంచి వైలెట్ షేడ్ అండి. వైలెట్ షేడ్లో వైట్ కలర్ బ్లాక్ ప్రింట్ వచ్చింది. చూసారు కదా, మ్యాంగో టైప్ బుటీస్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చి ఇలా స్లీవ్స్కి బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ కూడా మనకి 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఈ ఎపిసోడ్కి లాస్ట్ శారీ అండి. రామా గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో బాటిక్ వచ్చింది. ఇప్పుడైతే ట్రెండింగ్ చాలా నడుస్తుంది బాటిక్, that మల్మల్లో బాటిక్, టస్సర్లో మల్మల్లో ఎక్కువ నడుస్తున్నాయి. దీనికి కూడా మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చిందండి. శారీ అంతా కూడా మీకు వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో బాటిక్ ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. దీని కాస్ట్ కూడా 1100. చూసారు కదా, ఈరోజు స్టాక్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.
Summer స్పెషల్గా Pure Handloom Khadi Cotton అలాగే మల్మల్ కాటన్ కూడా చూసాం కదండి. ఇంకా మీకు మిగతా ప్రాసెస్ అంతా తెలుసు. ఇక తర్వాత నుంచి ఏంటంటే నేను అన్నీ కూడా ఫ్యాబ్రిక్ చూసి నేను మీతో పాటు కొంటూ మీకు కూడా ఎలా ఉంటాయో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఎప్పట్లాగా మీరు నచ్చినది హాయిగా మీ ఇంట్లోనే కూర్చుని చూసుకునే వెసులుబాటు మళ్ళీ కలుగుతోంది. త్వరలోనే నేను ఇంకొచ్చిన తర్వాత అన్నీ కూడా అంటే సెలెక్టివ్గానే వెళ్తానండి, కన్ఫ్యూజ్ కాకుండా. అంటే అందరినీ ఎంకరేజ్ చేయాలనేది నా ఆలోచన అంతే, అంతమించి ఏం లేదు. బట్ ఇందులో ఏంటంటే క్వాలిటీ బాగుండాలి, మనకి రీజనబుల్ ప్రైస్ రావాలి. ఈ రెండు బాగుంటే నేను ఎవరికైనా షూట్ చేస్తాను. సరే మరి ఇక వ్యూస్ బై మాధురి నుంచి ఈ శారీస్ ఏమైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you.